బ్యాక్ స్టేజ్ పాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గేమింగ్ more details, డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ చలికి నాలుగు గంటలు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ సెవెన్ కలిసి ఆ డిజిటల్ క్యాసెట్ విషయం అంటూ తెలుసుకోవాలరా మనం ఇప్పుడు ఆ యోగ్గా శ్రావణి గారు చూసాడంటే మీరా ఎవరయ్యా అది ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ అనిపి అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి మాకు ఎవరు కనపట్లేదే రానిపిస్తుంది ఏంటి కొన్ని తెయాలి సార్ కొంతమందికి కనిపిస్తుంది భయపడ్డారా భయపడ్డం భయం తప్ప భయపడడం కొంచెం ఒంటరిగా భయమా చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందంలేసారా గురించి బాగా తెలుసు మహాపండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లెంకినీ డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశాల్లో తిరుగుతూ ఉంటాయి ఇక లంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకి దయ్యం అవి కానీ కనిపించవు కనిపిస్తే బదలవు మీకు సంగతి తెలుసా ఈ కనిపించినట్టు ఎవరికైనా చెప్తే అసలు పెట్టావు పగబెట్టేస్తాయి ఏంటో నీకు విషయం తెలుసు వెళ్దాం ఇందాక నాకు దయ్యం కలపడా ఊరకనే కామిడి కన్నా అంటే కామెడీ దయ్యం అనే పైగా మంది వృత్తికం వెంకటేశ్వరరావు ఆ రాజు వాళ్ళకి దయ్యం గొడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది సార్ మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ కట్టి పడుతుంది మన క్వార్టర్లో మీటర్లు లేవు కానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇగ్రోడ్ చెప్పి చెయ్యదు

రండి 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 మీరు త్వరగా గట్టి చెప్పపోతే మావోడి మావోడి కళ్ళతో తినేటట్టున్నాడు మీకు మేము ఉన్నామని గుర్తించేయో శ్రావణి గారు ఆ ఆ ఆ శ్రావణి గారు చిన్నప్పుడే అమ్మ చనిపోయింది నాన్నగారు ఇంకో పెళ్లి కూడా చేసుకోలేదు నా ప్రతి బర్త్డేని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవారు లాస్ట్ ఇయర్ కూడా అలాంటిది ఒక్క దయమే అనుకున్నాను మొత్తం ఫ్యామిలీయే షిఫ్ట్ అయిపోయినట్టుందే అయినా ఇవన్నీ నాకే కనపడతాయి ఏంటి శ్రీ శ్రీయాజ్నేయం ప్రసన్నాజ్నేయం వాడి మాటలను బట్టి మీ నాన్నగారిని చంపడానికి కారణం ఏదో క్యాసెట్ అని అర్థం అవుతుంది మా నాన్న ఇప్పుడు డిజిటల్ కెమెరా క్యారీ చేసేవారు అది ఎక్కడ ఉంది ఆ రోజు ట్రైన్ లో మిస్ అయిపోయింది అది వాడికి దొరుకుంటే అసలు ఆ క్యాసెట్ గురించి మిమ్మల్ని అడగడు కాదు ఇద్దరు హ్యాపీగా పడుకుందాం నీ గోల్ ఏంట్రా నోరు మూసుకొని అంటరా చెప్తాను కంపార్ట్మెంట్ లో దొంగలు తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఎవడరా ఇంకెవడో ఆ గదలాగాడు నీకు ఎలా తెలుసు చూడు అమ్మే గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక్కడ అమ్మే మెడలో గొలుసు ఉంది అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెడలో గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ గజాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడక ఉంటాడు పొద్దునే కప్పు టీ తాగితే నాకు డేస్ట్ అవుతుంది

ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు గజాలా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కలేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు దొరుకు కోసం సార్ నువ్వు వేసే యాసాలకి చేసే పళ్ళుకైనా సంబంధం ఉంది ఏంట్రా సార్ మా అమ్మ కూడా ఇదే అవును రే ఆ కెమెరా అమ్మా అది అమ్మేశాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు

నేనుండిపోన విపాస మరి నా గుండెలో కరీ ఫీల్ అయిపోద్దాం అబో అలా నన్ను చూడకు ప్లీజ్ సమీషా పటేల్ ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరూ వాడికి కావాలట వాడు ఫుడ్ చూశారు సార్ హే తీసేయండియా వీడు సార్ జాతకాలు పిచ్చోడు వెక్కి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు ఫాస్ట్ క్రిమినల్స్ ఈ నలుగురు కూరలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మోడల్స్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరంటే సరిగ్గా చెప్పా ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ మరి నాకు ఏం చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర దొరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా రా అది దొరికితేనారా మన జీవితం మారేది రే అది కూడా మసీద్ పక్కన షాప్ అనయా అప్పదా మసీద్ పక్కన సలీం ఎలక్ట్రానిక్స్ అని అరే బాయ్ బోర్డు కనపడలే ఇది లేడీస్ దుకాణం ఉంది సరేనండి ఈ మసీద్ చుట్టుపక్కల ఎక్కడ సలీం ఎలక్ట్రానిక్స్ ఉందండి

హైదరాబాద్ పోలీస్ అకాడమీలో సబ్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు ఈ నలుగురు విశాఖపట్నానికి చెందిన వారని అకాడమీ డైరెక్టర్ యోగేంద్ర శర్మ కే వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ సత్యనారాయణ పి వెంకటరమణ సన్ ఆఫ్ నాగేశ్వరరావు ఎల్ సూరిబాబు సన్ ఆఫ్ సుబ్బారావు సి వీరభద్రం అలియాస్ సన్ ఆఫ్ అంబల అయితే నలుగురు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు దక్షిణ మండల డీసీపీ భరత్ తెలియజేశారు వీరు ఒక యువతిని కూడా కిడ్నాప్ చేసినట్లు అనుమానం వ్యక్తం చేశారు పోలీస్ డ్రైవింగ్లో ఉంటూ నేరాలకు పాల్పడిన వీరిని పట్టుకుని కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ చూడరా హలో అలాగే సరే ఎవర్రా మా నాన్న మన పేరెంట్స్ అందరినీ హైదరాబాద్ ఇంట్రాగేషన్ కోసం తీసుకొస్తున్నారంట మనం ఎక్కడున్నా సరే పోలీసులకు సరెండర్ అయిపోమంటున్నాను నిజంగా వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిసానా వాళ్ళ పేరెంట్స్ ఎస్ ఎక్కడున్నారో తెలీదు అంటున్నారు కదా వీళ్ళని ఇలా కూర్చోపెట్టి కూల్ గడిగితే జవాబు చెప్తారా తెలుసా వాళ్ళు గెరాబ్ వాళ్ళకి సర్టిఫికెట్ ఇవ్వడానికి వచ్చావా మా పోలీస్ డిపార్ట్మెంట్ పరువు తీసారు స్కాండ్రల్స్ అలాంటి వెదవల్ని కన్నందుకు సిగ్గుపడండి పిల్లలు ఇప్పించడం చేత కాకపోతే పడి సార్ కొంచెం కూల్ సార్ ఇదిగో చూడండి వాళ్ళ మీ దగ్గరికి వచ్చినా లేదా లోకి వచ్చినా వచ్చి సరండర్మని చెప్పండి లేకపోతే చాలా ప్రమాదం ఇక మీరు వెళ్ళచ్చు సార్ ఈ కేసు మీద మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఐఎమ్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ నా ట్రైనింగ్లో ఉన్న కుర్రాలు ఇలా చేశారంటే

వారి ఇట్టే వస్తున్నారు నేను ఈ హత్యలు చేయలేదు నాన్న టీవీలోనూ పేపర్లోనే నువ్వే హంతకుడు కూడా ఫోటోలు వేశారు రా నీకు ట్రైనింగ్ ఇచ్చిన ఆఫీసరే నువ్వు నేరస్తులో సర్టిఫై చేశాడు అంతేగా నన్నీ చేయ కూడా చేసుకున్నాడు రా కానీ నేను ఇంతవరకు అనటమే కానీ మీకు ఇప్పుడు ఏం లేదు ఇప్పుడు మాటిస్తాను మీరు తలదించుకునేలా చేశాను

ఐఎమ్ ఆస్కింగ్ క్యాసెట్ నే ఉనికిపోవడం కన్ఫర్మ్ అయితే ఎవ్వరిని వదలను నాతో పాటు అందరినీ అందరినీ ముంచేస్తాను ఐ హేట్ సైలెన్స్ హలో నేనే రా నువ్వు అమ్మాయిని ఎంత భయపెట్టినా బతిమాలీ దొరకదు ఎందుకంటే ఆ క్యాసెట్ నా దగ్గర ఉంది నువ్వు ఈ అమ్మాయిని కాపాడడానికి ఇంత టెన్షన్ పడుతున్నావంటే విషయం నాకు అర్థమైంది నాకు కావాల్సింది నీ దగ్గర ఉంది నీకు కావాల్సింది నా దగ్గర నిజం లెట్స్ మేక్ అ ఫ్యాట్ డీల్ వెంకే నీకు కావాల్సింది నువ్వు తీసుకో నాకు కావాల్సింది నాకు ఇచ్చే నో మోర్ గేమ్స్ సరే ప్లేస్ కూడా నువ్వే చెప్పు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ ಓಕೆ ಕನಿ ಆ ಕ್ಯಾಸೆಟ್ ಮನದ ಆ ವಿಷಯ ಮನೆ ತಿಳಿಸು ತಿ తడిపోయింది తెలుసా అడుగు ప్యాకెట్ రంగు ఓకే బస్ మే క్యాసెట్ అంటే క్యాసెట్ ఇచ్చేస్తే మా ఇద్దరిని చంపేస్తే క్యాసెట్ తీసుకెళ్లబోదాం అనుకున్నావా నీకే నీ తెలియదు అట్లు ఉంటే వైజాగ్ సీతంపేట నుంచి వచ్చినవాడిని నాకు నీ తెలియదు అట్లు క్యాసెట్ లేదు తొక్కలేదు క్యాసెట్ ఎక్కడ the cassette <laughs> <laughs> మోషన్ ఉంటే సరిపోద్రా టెక్నిక్ ఎక్కడ్రా టెక్నిక్ తెలీదురా ఎమోషన్ నేను ఇప్పుడే చంపవచ్చు చంపడం తేలిక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నేను కొట్టకుండా పని అయ్యే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదవల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అని నేను ఒక దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ ఐదు నిమిషాలు తెలుసు చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమ్మాయింది అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు తనొక్కతే ఉంటుంది అక్కడికి వెళ్దాం